Welcome to VVB 9 news channel. NTR జిల్లా వత్సవాయి మండలం దబ్బాకుపల్లి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక జీఎస్టీ నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్లో వాడవాడలా ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రైతులకు వ్యవసాయ రంగంలోనే వారికి సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ 12% నుండి 5% తగ్గింపు, రైతు జీవన ప్రమాణాలు మెరుగు, ఆదాయం రెట్టింపు ఎన్డీఏ ప్రభుత్వ చారిత్రాత్మక తీర్పు. దబ్బాకపల్లి గ్రామానికి చెందిన వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ పెంటల శ్రీనివాసరావు నేతృత్వంలో ఇంటింటికి వెళ్లి రైతన్నలకు జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించడం ఆనందదాయకం. పలువురు రైతులు, గ్రామస్తులు ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం దబ్బాకుపల్లి గ్రామంలో మనసు మాట్లాడుతున్నాము. నేను ఈ గ్రామానికి సొసైటీ చైర్మన్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో జిఎస్టీ తగ్గించడం అనేది రైతులకు ఎంతో ఉపయోగకరం. దీన్ని అవేర్నెస్ చేయడం కోసం మేము ఈరోజు దబ్బాకుపల్లి గ్రామంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రైతులకి ఏదైతే లాభదాయకమైనటువంటి వ్యవసాయం వాళ్ళు మెరుగుపరచడం కోసం జిఎస్టీ తగ్గించడం వల్ల ఎన్నో పరికరాలు, ట్రాక్టర్ కానీ, రోటావేటర్ కానీ, ఇలాంటి వ్యవసాయేతరమైనటువంటి పరికరాలు జిఎస్టీ ద్వారా ధరలు తగ్గడం జరిగింది. ఇది వ్యవసాయం చేసేటువంటి ప్రతి ఒక్క రైతుకి కూడా ఎంతో ఉపయోగకరమని తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి అలానే ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈరోజు దబ్బాకుపల్లి గ్రామంలో అగ్రికల్చరు ప్లస్ అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు అందరి చేత అవేర్నెస్ ప్రోగ్రామ్ని ఈ గ్రామంలో ర్యాలీగా చేయడం జరుగుతుంది.
మీరు ర్యాలీ చేసినప్పుడు ఈ గ్రామస్తుల యొక్క స్పందన ఎలా ఉందండి?
అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇలాంటి ప్రోత్సాహకాలు రైతుకుంటే ముందు ముందు కూడా ఎన్నో అవకాశాలు వాళ్ళు అభివృద్ధి చెందడానికి పనికొస్తాయని చెప్పేసి సంతోషాన్ని వ్యక్తం చేశారు.
స్థానిక ప్రభుత్వం వలన ప్రజలకు ఎలాంటి మేలు జరుగుతుంది?
బాగానే ఉంది, మొత్తం బాగానే ఉంది.
స్థానిక ప్రభుత్వం పూర్తిగా రైతుల పక్షానే ఉంది. రైతులకు ఏ విధంగా లబ్ధి పొందితే వాళ్ళ యొక్క ఆదాయం మెరుగుపరుస్తుంది అనే ఆలోచనతోనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. వాళ్ళకి కూడా రైతాంగం పూర్తి అండదండలతో ఉండి ఈ యొక్క రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనకబడి ఇబ్బంది పడి ఉంది గత ప్రభుత్వంలో. దాన్ని మెరుగుపరుస్తూ రైతు యొక్క ఆదాయాన్ని పెంచడానికి ఎలాంటి మార్గాలు అనేది ఎంచుకోవాలనే ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.